తిలక్ నగర్ గ్రామ పంచాయతీ నుండి కాంగ్రెస్, సిపిఐ పార్టీలు బలపరిచిన ధనసరి స్రవంతిని గెలిపించాలి అని పార్టీ శ్రేణులు ముమ్మరంగా ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ నాయకులు తిలక్ నగర్ ఇన్ఛార్జ్ జాఫర్ మాట్లాడుతూ గత ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన స్రవంతిని గెలిపించిన పంచాయతీలో పలు కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది అని, మరోసారి పంచాయతీ అభివృద్ధికై ఎమ్మెల్యే కోరం కనకయ్య అండదండలతో పంచాయతీ అభివృద్ధి చేసుకోవడానికి స్రవంతిని గెలిపించాలి అని కోరారు. ప్రచార కార్యక్రమంలో సర్పంచ్ అభ్యర్థి నెలసరి స్రవంతి రాజు, 1వ వార్డు బాసిపాక రవి, 2వ వార్డు అభ్యర్థి గొట్టిపర్తి శ్రీకాంత్, 7వ వార్డు అభ్యర్థి వేప వెంకటరమణ, 8వ వార్డు అభ్యర్థి ధనసరి సునీత, 9వ అభ్యర్థి వర్ష అనిల్ కుమార్ మరియు కాంగ్రెస్ నాయకులు సైదుల్ మియా, ఎట్టి హరికృష్ణ, పూణే మధు, సిపిఐ నాయకులు బొబ్బిశెట్టి సత్యనారాయణ, మంచాల వెంకటేశ్వర్లు, తండ్ర లక్ష్మీనారాయణ, జంగంపల్లి మోహన్ తదితరులు పాల్గొన్నారు.
గౌన్ గుర్తు. మనదేమో గౌన్ గుర్తు, రెండో వార్డు కత్తెర గుర్తు, కత్తెర గుర్తు సర్పంచ్. ఓకేనా? ఇక రోడ్లు గిట్ల అన్ని పడతాయి, రోడ్లు పడతాయి, అన్ని పడతాయి, కల్వర్ట్లు కూడా వేపిద్దాం బాబాయ్. అది గౌన్ గుర్తు, గౌన్ గుర్తు.
అదమ్మా కత్తెర గుర్తు, గౌను గుర్తు,
గౌన్ గుర్తు, కత్తెర గుర్తు. అర్థమైనా?
ఇక్కడ చూడమ్మా.
కనుక కత్తెర గుర్తు నాది, తమ్ముడికేమో వార్డు నెంబరు గౌన్ గుర్తు.
గౌను గుర్తు వచ్చింది. సిపిఐ కాంగ్రెస్ కలిసి
కత్తెర గుర్తున్నది, ఓటు కత్తెర గుర్తుకేయండి. వార్డు నెంబర్ ఏమో అన్న తమ్ముడు గౌన్ గుర్తుకేయండి. ఒకటే ఒకటే.
మనం అధికారంలో లేము, ఇప్పుడు అధికారంలో ఉంది కాబట్టి రెండో విడతలో నీకు ఖచ్చితంగా ఇల్లు వస్తుంది.
అట్లేం లేదమ్మా, ఇల్లు పోయడం.
రాసుకోమ్మా, ఇట్లాంటి పేర్లు రాసుకోవాలి.
సార్ నన్ను పట్టుకో, నేను చూసుకుంటా.
ఓకే.
వస్తున్నా సర్పంచ్ అభ్యర్థి ధనసరి స్రవంతి గారి కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
గుర్తు గుర్తుంచుకోండి, గుర్తు గుర్తుంచుకోండి. గెలిసే గుర్తు, గెలిసే గుర్తు, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
ఓటు ఇంకో వార్డు నెంబర్ తమ్ముడు గౌన్ గుర్తు.
గౌన్ గుర్తు. కొడుకా? సరే, తమ్ముడు కొడుకు.
నీకు కొడుకైతే
గౌన్ గుర్తు కొట్టేయండి.
సిపిఐ పార్టీ కాంగ్రెస్ పార్టీ అలాగే.
రెండు పొత్తులో భాగంగా
అక్క ఏదన్నా మనం ఇక్కడ వాళ్ళం కాబట్టి చేసుకుంటాం. కత్తెర గుర్తు, తమ్ముడుదేమో గౌన్ గుర్తు.
ఎన్ని ఓట్లు ఉన్నాయి సునీనా మనం?
వార్డు మేమే ఉన్నాం, బాగానే ఉంది.
ఆరు ఐదు
వార్డు మెంబర్గా తమ్ముడు
సిపిఐ పార్టీ కాంగ్రెస్ పార్టీ కలిసి పొత్తులో భాగంగా చేస్తారు.
Ward number.
కత్తెర గుర్తు, వార్డు నెంబర్ గౌన్ గుర్తు.
సిపిఐ బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థి ధనసరి స్రవంతి గారి కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
గెలిచే గుర్తు, గెలిచే గుర్తు. ఎవరికమ్మా మీ ఓటు? ఎవరికక్క మీ ఓటు? ఎవరికన్నా మీ ఓటు? కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. ఎవరికక్క మీ ఓటు? ఎవరికన్నా మీ ఓటు? ఎవరి గుర్తు? గెలిచే గుర్తు, గెలిచే గుర్తు, కత్తెర గుర్తు. వేయాలమ్మా, వేయాలి. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
గుర్తుకే, కత్తెర గుర్తుకే, ధనసరి స్రవంతి గారి కత్తెర గుర్తుకే. సిపిఐ పార్టీ బలపరుస్తున్న కాంగ్రెస్ అభ్యర్థి ధనసరి స్రవంతి కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
కాంగ్రెస్ పార్టీ అలాగే సిపిఐ పార్టీ పొత్తులో భాగంగా తిలక్ నగర్ గ్రామ పంచాయతీగా ధనసరి స్రవంతి గారిని మేము రెండు పార్టీలు కలిసి ఆమె ధనసరి స్రవంతి గారిని సర్పంచ్గా పెట్టుకోవడం జరిగింది. అందులో భాగంగా ఒకటే వార్డు బాస్పాక రవి, రెండో వార్డు శ్రీకాంత్ గౌడు, వీళ్ళ ముగ్గురు కూడా మా కమ్యూనిస్ట్ పార్టీ తరఫున అలాగే నిర్విరామంగా కృషి చేసి సర్పంచ్ గారిని అలాగే వార్డు కౌన్సిలర్ అందరు గారిని పొత్తులో భాగంగా మేము ఎనలేని కృషి చేస్తామని చెప్తున్నాను. అలాగే కాంగ్రెస్ ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా ఆరిట్లో నాలుగు కూడా మన హరికృష్ణ గారి ఆరిట్లో నాలుగు కూడా సక్సెస్ఫుల్గా జరుగుతున్నాయి. అందులో ఒక్కటి జారు వేరే పార్టీలకు బుద్ధి చెప్పడానికి బస్సు ఒకటి చాలు ఉచితం అనేది దాన్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంత ఉన్నది జనాలందరికీ కూడా. అలాగే గ్యాసు, అలాగే కరెంటు ఇవన్నీ కూడా చాలా వరకు కూడా ఉన్నాయి. ఒకటేసారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒకటేసారి చేయాలంటే ఏ గవర్నమెంట్ కూడా చేయలేదు. లక్షల కోట్లు అప్పు చేసిపోయిండు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. దానిలో భాగంగానే ఇప్పుడు ఒకటేసారి కావాలంటే కాదు, మాకు శ్రమ టైం పడుతుంది. ఎందుకంటే 3 సంవత్సరాలు కావచ్చు, 4 సంవత్సరాలు కావచ్చు. ఆ 6 గ్యారంటీలు కూడా కంపల్సరీ నెరవేరుస్తారని చెప్పి కాంగ్రెస్ పార్టీ వారిని మేము కూడా కోరుతున్నాం, మేము కూడా నమ్ముతున్నాం. పొత్తులో భాగంగా కూడా మేము వాళ్ళతో పాటు ఉంటూ మేము కూడా అధిక శ్రమ చేసి ఈ యొక్క గెలుపున కూడా మా కమ్యూనిస్ట్ పార్టీ తరఫున కంపల్సరీగా మేము కృషి చేస్తామని చెప్పి హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాం.
సోదరులారా, ఈనాడు కమ్యూనిస్టు పార్టీ కాంగ్రెస్ పార్టీ విలీనమై ఈ యొక్క గ్రామ పంచాయతీలు, రెండు గ్రామ పంచాయతీలలో ఈ 21 ఇల్లందు ఏరియాలో సర్పంచులుగా, అదేవిధంగా వార్డులకు ఇరు పార్టీలు పోటీ చేయడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా తిలక్ నగర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు కత్తెర గుర్తుపై ఓటేయాలని ప్రజలను కోరుతా ఉన్నాం. అదేవిధంగా 1వ వార్డు బాష్పాక రవి గ్యాస్ పొయ్యి, అదేవిధంగా 2వ వార్డు గొట్టిపర్తి శ్రీకాంత్ గౌన్ గుర్తు, అదేవిధంగా 3వ వార్డు సాయి కిరణ్ గారి గ్యాస్ పొయ్యి గుర్తుకి ఓటేసి గెలిపించి ఈ యొక్క కాంగ్రెస్ కమ్యూనిస్టు పార్టీల ఐక్యతని నిరూపించాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మరి ఈరోజు తిలక్ నగర్ గ్రామ పంచాయతీ మరి ప్రచార నిమిత్తం మరి గౌరవ ఇల్లందు శాసనసభ్యులు మన కోరం కనకయ్య గారు మాకు ఇక్కడ ఇన్ఛార్జిగా వేయడం జరిగింది. నాతో పాటు సయ్యద్ మియా వర్మ గారు కూడా ఈ యొక్క ప్రచారానికి ఇచ్చేసినారు. వారు కూడా ఇన్ఛార్జిగానే భావించి వారు కూడా ఈ ప్రచారంలో భాగస్వామ్యంగా పాల్గొంటారు. మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మారకుండా గత 10 సంవత్సరాల ప్రభుత్వం అధికార ప్రభుత్వం ఉన్నా కూడా పార్టీకి సిస్టమ్గా కట్టుబడి ఉన్నటువంటి వ్యక్తి ధనస్రవంతి గారు. వారు మరోసారి మరి ఇవాళ మనకు అధికార పార్టీ ఉంది, మనం ఇప్పుడు ప్రతి సేవా కార్యక్రమం కూడా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమం కూడా చేసే పరిస్థితి ఇప్పుడు ఉంది. కాబట్టి వారికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికాన్ని అందరినీ మేము కోరేది ఏంటంటే మరొకసారి తిలక్ నగర్ గ్రామ పంచాయతీకి ఈ ప్రజలందరూ కూడా ఆమెకు దీవించి భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా సిపిఐ పార్టీ కూడా ఇక్కడ ఎలక్షన్స్ చేశారు. వారు వార్డు మెంబర్లు కూడా గౌన్ గుర్తు, గ్యాస్ స్టవ్ గుర్తు, మరి ఇక్కడ రవి గారు, అన్న పేరు శ్రీకాంత్ గారు మరి ఇక్కడ వార్డు మెంబర్లుగా పోటీ చేస్తున్నారు. కాబట్టి భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ధనసరి శ్రవంతి, తిలక్ నగర్ గ్రామ పంచాయతీ సర్పంచ్. అప్పుడు కాంగ్రెస్ పార్టీలోనే ఉండి పోటీ చేసిన, గెలిచిన, కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నుంచే పోటీ చేస్తాను. అప్పుడు అధికార పార్టీ కాకున్నా కానీ నేను మంచిగానే చేసిన. ఇప్పుడు అధికార పార్టీ కాబట్టి ఇంకా మంచిగా చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకొని నేను పోటీ చేస్తాను. మీరు అందరూ నాకు కత్తెర గుర్తుకి ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
నమస్కారం. నేను గొట్టిపర్తి శ్రీకాంత్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి. నా ఓటు గుర్తు గౌను గుర్తుకి ఓటేయాలని కోరుకుంటున్నాను. రెండో వార్డు అభ్యర్థిగా తిలకనగర్ గ్రామ పంచాయతీ నుండి గౌను గుర్తుకి అందరికీ ఓటేయాలని, అందరు నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మన తిలకనగర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి ధనసరి స్రవంతి గారి కత్తెర గుర్తుకే మన ఓటు వేసి అందరికి గెలిపించాలని మనవి.
రవి తిలక్ నగర్ 1వ వార్డు నుండి నేను పోటీ చేస్తున్నాను. సిపిఐ కాంగ్రెస్ పొత్తులో భాగంగా 1వ వార్డులో గ్యాస్ స్టవ్ గుర్తొచ్చింది. అందరూ ఆ గ్యాస్ స్టవ్ గుర్తుకేసి అధిక మెజార్టీతో గెలిపించాల్సిన ప్రార్థన. అలాగే తిలక్ నగర్ గ్రామ పంచాయతీ నుండి ధనసరి స్రవంతి గారు రెండోసారి పోటీలో ఉన్నారు. మొదటిసారి పోటీలో ఉండి కూడా చాలా కార్యక్రమాలు, చాలా పనులు చేశారు. ఈ రెండోసారి కూడా అత్యధిక మెజార్టీతోటి గెలిపించి ఆమెను అభివృద్ధి పథంలో నడిపించాలని కోరుకుంటూ కత్తెర గుర్తుకు ఓటేయాల్సిందిగా కోరుచున్నాను.
మాది 9వ వార్డు, తిలక్ నగర్ జీపీ, మాది పాతపూసపల్లి గ్రామం. ధనసరి స్రవంతి గారి కత్తెర గుర్తు, వార్డు మెంబర్ నాది స్టూల్ గుర్తు. ఈ రెండు గుర్తులకు ఓటేసి అధిక మెజారిటీతో గెలిపించాలని అధిక ఓటర్లను కోరుతున్నాను.
Okay right.